మీకు ఎప్పుడైనా చనిపోయిన మీ తల్లిదండ్రులు లేదా బంధువులు కలలో కనిపించారా? అలా కనిపించినప్పుడు వారు మీతో మాట్లాడకుండానే మౌనంగా వెళ్ళిపోయారా? అయితే జాగ్రత్త. అది కేవలం ఒక కల మాత్రమే కాదు. మీ పితృ దేవతలు మీకు ఇస్తున్న ఒక గంభీరమైన హెచ్చరిక కావచ్చు. అసలు వారు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? వారు ఏ రూపంలో కనిపిస్తే మీకు అదృష్టం? ఏ రూపంలో కనిపిస్తే ముప్పు? ఈ రహస్యాలన్నీ ఈరోజే మన Shiva Amrutam వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరిలో ఒక అద్భుతమైన పరిహారం చెప్పబోతున్నాను. ఓం నమః శివాయ. మరణం తర్వాత కూడా ఆత్మకు మనతో అనుబంధం ఉంటుందని మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా స్వప్న శాస్త్రం ప్రకారం, చనిపోయిన వారు కలలోకి రావడం వెనుక బలమైన కారణాలు ఉంటాయి. ఇప్పుడు ఒక్కో పరిస్థితి గురించి వివరంగా తెలుసుకుందాం. ముందుగా, చనిపోయిన వారు కలలో చాలా ప్రశాంతంగా, నవ్వుతూ లేదా మిమ్మల్ని దీవిస్తున్నట్లు కనిపిస్తే, మీరు చాలా అదృష్టవంతులు. వారి ఆత్మకు సద్గతి కలిగిందని మరియు వారి ఆశీస్సులు మీ కుటుంబంపై ఉన్నాయని దీని అర్థం. మీరు తలపెట్టిన పనుల్లో విజయం వరిస్తుందని, ఇంట్లో త్వరలోనే ఒక శుభవార్త వింటారని ఇది సూచిస్తుంది. ఇలాంటి కల వచ్చినప్పుడు భయపడకుండా, మరుసటి రోజు శివాలయంలో దీపం వెలిగించి వారికి ధన్యవాదాలు చెప్పుకోండి. ఒకవేళ వారు కలలో చాలా బాధగా ఉన్నట్టు, ఏడుస్తున్నట్టు లేదా ఏదైనా వస్తువును అడుగుతున్నట్లు కనిపిస్తే, అది మీరు అప్రమత్తం కావాల్సిన సమయం. వారు ఆకలితో ఉన్నారని లేదా వారికి అందాల్సిన పిండ ప్రదానాలు, తర్పణాలు సరిగ్గా అందలేదని అర్థం. వారు తమ సంతానం నుండి ఏదో ఆశిస్తున్నారు. ఇలాంటి కలలు వచ్చినప్పుడు పితృదోషాలు తొలగడానికి అమావాస్య రోజున అన్నదానం చేయడం లేదా వస్త్రదానం చేయడం ఖచ్చితంగా చేయాలి. చాలా మందికి ఎదురయ్యే మరో అనుభవం. వారు కలలో కనిపిస్తారు కానీ ఏమీ మాట్లాడరు. కేవలం ఒక చూపు చూసి వెళ్ళిపోతారు. దీని అర్థం ఏంటంటే, మీరు ప్రస్తుతం చేస్తున్న ఒక తప్పు పని గురించి వారు మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు. మీరు వెళ్తున్న మార్గం సరైనది కాదని లేదా రాబోయే ప్రమాదం నుండి మిమ్మల్ని కాపాడాలని వారు అలా కనిపిస్తారు. ఇలాంటి సమయంలో మీ నిర్ణయాలను ఒకసారి పునరాలోచించుకోండి. మీకు తరచూ ఇలాంటి కలలు వస్తున్నాయా? అయితే ఈ చిన్న పరిహారం చేయండి. ప్రతిరోజూ ఉదయం స్నానం చేశాక ఒక చిన్న పాత్రలో నీళ్లు తీసుకుని అందులో కొన్ని నల్ల నువ్వులు వేసి, దక్షిణ దిశగా నిలబడి పితృ దేవతలను స్మరించుకుంటూ ఆ నీటిని వదలండి.
అలాగే శివాలయంలో అభిషేకం చేయించి, ఆ పుణ్యఫలాన్ని మీ పితృ దేవతలకు ధారపోయండి. దీనివల్ల వారి ఆత్మ శాంతిస్తుంది. మీ ఇంట్లో కష్టాలు తొలగిపోతాయి. ఈ సమాచారం మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీకు కూడా మీ పెద్దలు ఎప్పుడైనా కలలో కనిపించారా? వారు ఎలా కనిపించారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా పంచుకోండి. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం మన Shiva Amrutam ఛానెల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.